అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది raithannaku samacharam channel. నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి మనం మిరప తోటలకు సంబంధించి ముప్పై రోజుల నుంచి అరవై రోజుల మధ్యలో, అంటే మనం మొదటి వీడియో ఒకటి చేయడం జరిగింది ఆల్రెడీ. మొదటి డోసు అంటే మొదటి డోసు నుంచి నాలుగు డోసుల వరకు, అంటే ముప్పై రోజుల వరకు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకోవాలి, ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి అనే దాని గురించి మనం వీడియో చేయడం జరిగింది. సో ముప్పై రోజుల నుంచి అంటే ముప్పై రోజుల స్ప్రేయింగ్ మనం బెనివే చెప్పాం. దాని తర్వాత స్ప్రేయింగ్ చేంజ్ చేసుకోవాలి. దాని తర్వాత నాలుగు స్ప్రేయింగ్స్ చెప్పడం జరుగుద్ది. చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే మటుకు వీడియో లైక్ కొట్టడం మర్చిపోకండి. లైక్ అంటే మనకి ఈ సింబల్ ప్రెస్ చేయండి. చూసే ప్రతి రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేస్తూ ఉంటేనే మనకు కొద్దిగా సపోర్ట్ వస్తూ ఉంటుంది. సో ఇంకా మనం జాగ్రత్తగా ఇంకొంచెం బాధ్యతగా మనం వీడియో తీయడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ వీడియో చూసే ముందు మీకు ఈ విషయం చెప్పదలుచుకున్నాం. సో చాలామందికి నేను లైక్ కొట్టండి లైక్ కొట్టండి ఎందుకు అడుగుతాను అంటే, సో మనం లైక్ కొట్టడం వల్ల ఏమైందంటే వీడియో యూట్యూబ్ అనేది వీడియోని ఎక్కువ మందికి చూపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎక్కువ మంది స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మన వీడియోని ఎక్కువ మంది రీచ్ ఎక్కువ మందికి రైతులకి రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ మధ్య ఒక కొంతమంది పని కట్టుకొని, కొంతమంది కూడా కాదు, నాకు తెలిసిన తర్వాత ఒకళ్ళు ఇద్దరు పని కట్టుకొని వీడియోలకి డిస్లైక్లు కొట్టించడం, వీడియోని ఎక్కువ మంది రైతులకు షేర్ కాకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దాంట్లో నేను అనుకోవటం తోటి యూట్యూబర్ అయి అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా కంపెనీ వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సంథింగ్ ఏదైనా డీలర్స్ సంథింగ్ ఏదైనా మన వీడియోలు చేయమన్నప్పుడు చెయ్యని వాళ్ళ చెయ్యము అని చెప్పిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. సో ఎవరైనా కానీ చేస్తూ ఉన్నారు. సో నేనేమన్నా అంటే నేనేమనుకుంటున్నా అంటే దీని నుంచి మనం బయటపడాలి, వాళ్ళు చేసేదాన్ని మనం పట్టించుకోవద్దు, అది చేసిన మన వీడియోస్ మీద ఎఫెక్ట్ పడకూడదు, అది మనకి ఇబ్బంది కలిగించకూడదు అని అంటే మీరు రైతు చూసే రైతులే మనకి సపోర్టు. సో మీరు చూసే వీడియోని లైక్ కొట్టడం అంటే మీరు లైక్ అనే సింబల్ ప్రెస్ చేయడం వల్ల అది మాకు సపోర్ట్ కాదు. ఎన్ని లైక్స్ ఎక్కువ పడతా ఉంటే వీడియో అనేది ఎక్కువగా ముందుకు వెళ్తూ ఉంటుంది. సో అడగందే అమ్మాయిని అన్నం పెట్టదంటారు కాబట్టి నేను ఇన్ని రోజులు చెప్పదలుచుకోలేదు, ఒక రెండు నెలల నుంచి జరుగుతుంది ఇదంతా కూడా. కానీ ఇప్పుడు చెప్పకపోతే ఇక అంతే కంటిన్యూ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆ లైక్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ కొట్టడం వల్ల మనకి మనం ఎక్కువగా ఖర్చు పెట్టేది కూడా ఏం లేదు, ఒక లైక్ని ప్రెస్ చేయడమే. అది మీకు కూడా నేను చెప్పే కంటెంట్ నచ్చితేనే చేయండి, నచ్చకపోతే చేయొద్దు. సో ఇక ఆ టాపిక్ వదిలేస్తే ఎవరైనా కానీ అది వాళ్ళని నేను వెనక నుంచి మన వెనక నుంచి చేస్తాను, ఎన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఏమనాలో మీ మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. వాళ్ళు చేసే వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తారు. మిమ్మల్ని మీరు ఏ విధంగా పోల్చుకుంటారో పోల్చుకోండి. సో అది దాన్ని ఆ టాపిక్ని పక్కన పెట్టేస్తే మెయిన్గా మనం ముప్పై రోజుల తర్వాత బెనేవియా స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి. సో మనం బెనేవియా స్ప్రే చేయడం వల్ల రిజల్ట్ ఏమొస్తుందో మనం ఆల్రెడీ చెప్పాం. ఇగుర్లు వస్తాయి మంచిగా, పురుగు కంట్రోల్ అవుతుంది, ఆటోమేటిక్గా పురుగు కంట్రోల్ అవుతుంది, మంచి ఇగుర్లు వస్తాయి. ఏదైతే మనకి చిన్న చిన్న సైడ్ బ్రాంచెస్ వచ్చినాయో అవంతా కూడా ముందుకు సాగి కొంచెం తోట అనేది బుట్ట కట్టే ప్రయత్నం జరుగుద్ది. సో ఇట్లా మనకు వచ్చిన తర్వాత మనకి మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే మున్ పై ముడత కింద ముడత రెండు ముడతలు వస్తూ ఉంటాయి. లేదు అని అంటే మనకి దోమ ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది ఆ టైంలో. సో ఆ దోమని కంట్రోల్ చేసుకోవడానికి మనకి దోమ ప్రాబ్లం ఎక్కువగా వస్తూ ఉంటుంది, దోమ ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఈ దీని తర్వాతనే చాలామంది రైతులు మనకి పోయిన సంవత్సరం నేను ప్రాక్టికల్ నేను పోయిన సంవత్సరం గమనించింది ఏంటంటే ఈ ముప్పై రోజుల తర్వాత నుంచే కూడా మనకి ఎక్కువగా మొక్క బొబ్బరు తిరుగుతూ ఉన్నాయి, మొక్క బొబ్బర్లు వారిపోతా ఉన్నాయని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. సో దీని గురించి నేనేం చేస్తానంటే ఈ సంవత్సరం మనకి హ్యాష్ ట్యాగ్ అనే మందుని మనం అందుబాటులో తీసుకొచ్చాం. సో హ్యాష్ ట్యాగ్ అనే మందు ఏంటంటే మనకి ఇది మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్, మొక్కకి రోగనిరోధక శక్తిని పెంచుద్ది. దాంతోపాటుగా ఏదైనా వైరస్ సోకినటువంటి దోమకు సంబంధించిన మొక్క నుంచి దోమ అనేది ఈ మొక్కలు మంచిగా ఉన్న మొక్కల మీద వాలినా కానీ దాన్ని తట్టుకునే విధంగా, అంటే ముందుగా మనకి వ్యాక్సిన్ ఇచ్చే విధంగా మనకి ఇది పనిచేస్తుంది అనమాట హ్యాష్ ట్యాగ్ అనే మందు. సో దీన్ని మనము దీంతో పాటుగా హ్యాష్ ట్యాగ్ దాని దాంతో పాటుగా మనము ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనం ఐదో డోస్కి ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కానీ పెగాసస్ కానీ చెప్తూ ఉంటాం. సో పెగాసస్ కాకుండా S L R five twenty five S L R ఐదు వందల ఇరవై ఐదుని కనుక రెండు కలిపి కనుక కొట్టుకున్నట్టయితే ఐదో డోసుగా మనకి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అంటే ముడత కంట్రోల్ అయితే దాంతోపాటుగా మొక్క అనేది బలంగా తయారవుద్ది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు ఈ ఐదో డోస్ బెనేవియా కొట్టిన తర్వాత కింద కాంప్లెక్స్ ఎరువులు వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు పాటు చేయండి. పాటు చేసిన తర్వాత మీకు కింద కాంప్లెక్స్ ఎరువుల్లో భూమి లూజ్ కావడానికి, దాంతోపాటుగా వేరు వ్యవస్థ బలపడడానికి, వేరు వ్యవస్థను పెంచుకునే విధంగా మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. వేరు వ్యవస్థ సంబంధించి మనం ఏ విధమైన మందులు వేసుకోవాలనే దాని గురించి తర్వాత వీడియో ఉంటుంది, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. రూట్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. బొబ్బర రావడానికి రెండే రెండు ముఖ్య కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే తెల్లదోమ అనేది బొబ్బర వచ్చిన తర్వాత ప్రాబ్లం చేస్తుంది. కానీ బొబ్బర రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ మొక్కలు అనేది ఆకులు అనేది ఎల్లోగా మా అంటే పసుపు రంగులో మారి ఇట్లా ముడుచుకుపోవడానికి కారణం ఏంటంటే భూమి గట్టిపడడం, భూమి గట్టిపడడంతో పాటుగా వేరే వ్యవస్థ అనేది సరిగా డెవలప్ కాకపోవడం. సో ఈ ప్రాబ్లం వల్ల కూడా మనకి మొక్క బొబ్బర తిరుగుతుందన్న ఈ విషయాన్ని నేను గమనించాను. సో కాబట్టి ఈ ముప్పై రోజుల తర్వాత పాడు చేయటం ఒకటి ఇంపార్టెంట్ అయితే ఆ పాడు చేసిన దాంట్లో వేరే వ్యవస్థ పెరగడానికి, భూమిని గుల్లపరచుకోవడానికి చేసే పనులే చాలా కీలకం. సో దానికి ఏం చేయాలనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి ఐదో డోసుగా మీరు ఖచ్చితంగా మీరు ఈ హ్యాష్ ట్యాగ్ అనే మందుని స్ప్రే చేసుకోండి. దాంతోపాటుగా ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఐదు వందల ఇరవై ఐదుని కలిపి రెండు కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే మనకి మొక్క అనేది చాలా మంచిగా గ్రీనిష్గా వచ్చే అవకాశం ఉంది. చిట్టి గురుతో పాటుగా వచ్చిన బ్రాంచెస్ అంతా కూడా ఇంకా ముందుకెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ చిన్న చిన్న బ్రాంచెస్ రావడం, తర్వాత ఈ తెల్లదోమకు సంబంధించిన అవశేషాలన్నీ కూడా పోయి మొక్క చూడడానికి తోట అనేది చాలా నీట్గా కనపడతా ఉంటుంది. సో కాబట్టి ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. హ్యాష్ ట్యాగ్ సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కింద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. మీకు డౌట్లు కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక దాని తర్వాత నెక్స్ట్ చేసుకోవాల్సిన స్ప్రేయింగ్ ఏంది, మళ్ళీ అది చేసిన వారం రోజులు అంటే ఇది మనం ముప్పై రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల ముప్పై ఏడు రోజుల మధ్యలో మనం చేసుకుంటాం. సో దాని తర్వాత మళ్ళీ నలభై ఐదు రోజుల లోపల సో మళ్ళొకసారి మీరు చేసుకుంటే దానికి మళ్ళీ ఒకసారి బెనేవియా కానీ లేదంటే మినిటో ఎక్స్ట్రా ఉంటుంది. మినిటో ఎక్స్ట్రా అంటే మనకి సింజెంటా కంపెనీ వాళ్ళది, లేదంటే ఫార్టీన్ జెడ్ డొయ్యో ఉంటుంది. సో ఫార్టీన్ జెడ్ డొయ్యో కానీ మినిటో ఎక్స్ట్రా కానీ ఆల్రెడీ బెనేవియా కొట్టారు కాబట్టి ఖచ్చితంగా మినిటో ఎక్స్ట్రా వైపు కానీ లేదంటే ఫార్టీన్ జెడ్ డొయ్యో ఈ ఈ కాంబినేషన్ వైపు కానీ వెళ్ళండి. ఫార్టీన్ జెడ్ డొయ్యోలో మనకి మనకి ఏదైతే బెనివియాలో ఉన్న టెక్నికల్ సయాంత్రనిలిపోల్ టెక్నికల్ చాలా ఎక్కువగా ఉంటుంది, దగ్గర దగ్గర పంతొమ్మిది పర్సెంట్ ఏముంటుంది. సో మినిట్ ఎక్స్ట్రాలో కూడా ఉంటుంది కానీ పద్నాలుగు పర్సెంట్ ఉంది, బెనివియాలో ఇంకా తొమ్మిది పర్సెంటే ఉంటుంది మనకి. కానీ ఇందులో ఫార్టీన్ జెడ్లో మనకి ఈ కొద్ది గౌచో టైప్ ఉంటుందని చాలామంది అన్నారు, కానీ పోయిన సంవత్సరం నేను కొట్టాను, కొట్టిన తర్వాత దాని రిజల్ట్ చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో కాబట్టి ఈ టైంలో ఫార్టీన్ జెడ్ ఐఆర్ కొట్టండి. అది ఫార్టీన్ జెడ్ ఐఆర్తో పాటుగా మనకి ఖచ్చితంగా మీరు ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ యాడ్ చేసి కొట్టండి. సో డెఫినెట్గా ఎందుకంటే అది మొక్కకి తేడాపరచడానికి కానీ ఉన్న పురుగు ఏదైనా పోయడానికి ఉపయోగపడుతుంది. అంతపాటుగా థైమిథాక్సిమ్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ దోమకు పనిచేస్తుంది. ఓన్లీ ఫార్టీన్ జెడ్ ఐఆర్తో పాటుగా మనకి ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ లేదంటే గ్రోత్ ప్రమోటర్ కానీ కలిపి కొట్టుకోండి. సో డెఫినెట్గా మీరు ఇది ఏదైతే hash tag plot S L R five twenty five కొట్టిన తర్వాత ఆ డోస్ కొట్టండి. సో అది అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ డే స్ప్రే చేయాలి. ఈ ఈసారి ఎందుకంటే ఈ మధ్యలో మళ్ళీ నల్లికి సంబంధించి కింది ముడతకు సంబంధించి ఎటువంటి స్ప్రే పడలేదు కాబట్టి ఖచ్చితంగా మీరు రీజెంట్ కొట్టండి. రీజెంట్తో పాటుగా ఒబెరాన్ అనేది స్ప్రే చేయండి. రీజెంట్ ఒబెరాన్ అనేది చాలా అవసరం. రీజెంట్ ఒబెరాన్ కనుక ఆ టైంలో స్ప్రే చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్, పై ముడత కింది ముడతతో పాటుగా మనకి మొక్క అనేది నీట్గా వచ్చే అవకాశం ఉంది. ఆ టైంలో ఇంకేదైనా కొట్టుకుంటే మనకి ఫార్ములా ఫోర్ ఫార్ములా సిక్స్లు యాడ్ చేసి కొట్టుకోవడమే. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఐదో డోసుగానేమో హ్యాష్ ట్యాగ్తో పాటు ఎస్ఎల్ఆర్ ఐదు వందల ఇరవై ఐదు కొట్టండి. దాని తర్వాత డోసుగా మళ్ళీ మినిట్ ఎక్స్ట్రా కానీ లేదు అని అంటే ఫార్టీన్ జెడ్ సింజెంటా కంపెనీ వాళ్ళు రెండింటిలో ఏదన్నా ఒకటి కొట్టుకోండి, మనకి మంచి రేట్ వస్తుంది. మినిట్ ఎక్స్ట్రా లేదేమో సాయంత్రం నీళ్ళతో పాటుగా లూఫెనార్ అనే మందు ఉంటుంది. సో ఇది కూడా అంతే, మనకి పురుగునే కంట్రోల్ చేస్తుంది, కొంచెం గ్రోతింగ్ ఇస్తుంది. కానీ ఇందులో ఫార్టీన్ జెడ్ డియోలో మనకి థైమిథాక్స్ ఉంది కాబట్టి దోమను కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఆ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. దాని తర్వాత రీజెంట్ ఓబెరాన్ స్ప్రే చేయండి. ఆ రీజెంట్ ఓబెరాన్ స్ప్రే చేయడం వల్ల కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. పై ముడత కింద ముడత రెండు కంట్రోల్ అయితే దాంట్లో దీంట్లోనే దాంట్లో కానీ ఖచ్చితంగా మీరు ఫార్ములా ఫోర్ కానీ గ్రోత్ ప్రమోటర్లు కానీ ఏదో ఒకటి కం స్ప్రే చేసుకోండి. అంటే ఆల్గ్రోమాక్స్ కూడా అవైలబుల్ ఉంది, ఆల్గ్రోమాక్స్ కూడా ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు, నానో గోల్డ్ లాంటి స్ప్రే చేసుకోవచ్చు. ఇట్లా మనకి తక్కువ రేట్లో దొరికేటువంటి తీసుకొని స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. సో దాని తర్వాత మళ్ళీ ఏం చేసుకోవాలి స్ప్రేయింగ్ అని చెప్పానంటే అక్కడ సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి మనకు వచ్చే ప్రాబ్లం బట్టి మనం ఏదైనా స్ప్రేయింగ్ అనేది జరుగుద్ది. సో ఆ టైంలో మనకి తెగుళ్ళు ప్రాబ్లం రావచ్చు, లేదు అని అంటే మనకి పూత రాలిపోయే ప్రాబ్లం రావచ్చు, రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి ఆ టైంలో జరగవచ్చు. కాబట్టి ఆ ఎనిమిదో స్ప్రేయింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఖచ్చితంగా నాకు అనిపించింది ఏంటంటే పోయిన సంవత్సరం చాలామంది కూడా రాన్ఫైన్ క్యూబెక్స్ పవర్ ఆ టైంలో కొట్టే ప్రయత్నం చేశారు. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఆ టైంలో మనకి ఎమిషోర్ టాప్ కానీ నాటివో కానీ లే ఈ రెండిట్లో ఏదో ఒక కాంబినేషన్ మనం ఏదో స్ప్రేయింగ్ చేసుకుంటే చాలా మంచిది అనిపించింది నాకు. ఎందుకంటే మనకు మార్కెట్లో దొరికేటువంటి దోమకు సంబంధించిన మందు మీకు ఆల్రెడీ వెల్వుడ్ వాళ్ళది ఒక ఒక మందు అయితే రావడం జరిగింది మార్కెట్లోకి, దాన్ని మీ స్క్రీన్ మీద పెడతా చూడండి. సో దాన్ని దాన్ని స్ప్రే చేయండి. దాంతోపాటుగా మనకి తెగుళ్ళ మందు ఒకటి కలిపి కొట్టండి, నాటివో కానీ అమిస్టర్ టాప్ కానీ. సో ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల కూడా మనకి రెండు ముడతలు పోతాయి కాబట్టి తక్కువ రేట్లో దొరుకుద్ది, ప్లస్ రెండు ముడతలు కూడా పోతాయి. సో దాన్ని మీరు యాడ్ చేసి కనుక స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి రేట్లు వస్తుంది. సో నేను చెప్పిన నాలుగు స్ప్రేయింగ్లు ఏది, ముప్పై రోజు తర్వాత కొట్టుకోవాల్సిన నాలుగు స్ప్రేయింగ్లు ఏంటంటే, ఒకటి హ్యాష్ ట్యాగ్తో పాటుగా S L R five twenty five, next వచ్చేసరికి మనకి మెనూటో ఎక్స్ట్రా కానీ ఫార్టీన్ జెడ్ కానీ, తర్వాత స్ప్రేయింగ్ వచ్చేసరికి రీజెంట్ టూ బిరాను, దాని తర్వాత స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి ఈ విల్విడ్ వాళ్ళది ఏదైతే రెండు ముడతలు పోయే మందు ఉందో దాన్ని మీకు స్క్రీన్ మీద పెడతాను, దాని పేరు కూడా మొత్తం మెన్షన్ చేసే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా మనకి నాటివో కానీ ఎమిస్టర్ టాప్ కానీ కలిపి కొట్టుకోండి. తెగుళ్ళ మందు అనేది ఖచ్చితంగా అవసరం. సో ఈ రకమైన అంటే అప్పుడు మనకి ఆకు రాలిపోకుండా పూత రాలిపోకుండా, అంటే పూతలు వచ్చే టైం కాబట్టి అరవై రోజులు అంటే చిన్న చిన్న ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ అరవై రోజుల లోపల మనం మొక్కని చాలా జాగ్రత్తగా కాపాడుకోగలుగుతుంటే అరవై రోజుల తర్వాత మనకి బొబ్బర అనేది రమ్మన్నా రాదు. సో ఈ అరవై రోజుల లోపల చేసే పాటలు కూడా చాలా ఇంపార్టెంట్. ముప్పై నుంచి అరవై రోజుల మధ్యలో చేసే పాటలు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ పాటల్లో ఎటువంటి కాంప్లెక్స్ చేసుకోవాలి, ఎటువంటి పోషకాలు మనం భూమికి అందించాలనేది కూడా డెఫినెట్గా వీడియో ఉంటుంది ఖచ్చితంగా. ఆ వీడియో కూడా మీరు చూడాలంటే, ఆ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే, నేను పెట్టగానే వీడియో మీకు తెలియాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ ఆన్లైన్లో పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట. సో ఇది మొత్తానికి మిరపతోట వేసిన తర్వాత ముప్పై రోజుల నుంచి అరవై రోజుల మధ్యలో కొట్టాల్సిన స్ప్రేయింగ్స్ ఏదైనా తక్కువ రేట్లోనే అయిపోయే విధంగా అయితే మనం చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఒక మధ్య మధ్యలో ఏదైనా ఒక్క పెద్ద డోసు కొట్టినా కానీ మిగతా అంతా కూడా కొద్ది చిన్న డోసులతోనే మనం కంప్లీట్ చేసుకుంటూ ఉండాలి. సో ఎందుకంటే మనకు రేట్ ఒకటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. రేట్ ఏ విధంగా ఉంటుందని మనం చెప్పలేని పరిస్థితి. మనం ముప్పై వేలు పోతుంది, నలభై వేలు పోతుందని మనం చెప్పలేము. ఓన్లీ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఇరవై వేలు మార్కెట్లో నడుస్తుందంటే పద్దెనిమిది వేలు చొప్పున కొంటా ఉంటారు. కాబట్టి అదే మనం కాయ వచ్చే టైంలో పద్దెనిమిది వేలకు వచ్చిందనుకోండి, పదిహేను వేలు ఆ రేంజ్లో నడుస్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కొంచెం పెట్టుబడులు తక్కువ అయ్యే విధంగా ఆలోచించి స్ప్రే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది మొత్తానికి వాళ్ళ వీడియో. నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ధన్యవాదాలు.